రిలే నిరాహార దీక్షలో పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ప్రతి ఒక్కరి ఆశ జిల్లా కావాలని చెప్పేసి ఉంది కాబట్టి రోజు రోజుకి ఈరోజు మద్దతు తెలుపుతా ఉన్నారు జిల్లా కావాలని చెప్పేసి ఉద్దేశంతో. ఏదున్నా ఈ మెసేజ్ చంద్రబాబు నాయుడు తెలుసు, అయినా ఇంతవరకు ఏం మాట్లాడలేకపోతా ఉన్న పరిస్థితి కూడా చూస్తా ఉన్నాం. ఇదే కాదు, ఎంతసేపు ఉన్నా జిల్లా కావాలనేది కాకుండా మెడికల్ కాలేజ్ మీద దృష్టి పెట్టండి అని కూడా చెప్పడం జరుగుతూ ఉంది. ఎందుకంటే మెడికల్ కాలేజ్ ఇంపార్టెంట్. ఆ మెడికల్ కాలేజ్ వచ్చిందంటే విద్యకి వైద్యకి ఎలాంటి సమస్య లేకుండా ఉంటా అని చెప్పేసి నా చెప్పిన చెప్తా ఉన్నాను. రోజు పాడిన పాట పాడినట్లే ఉంటుంది మాకంతా కూడా. ఎందుకంటే ఏదున్నా కూడా సాధించే విషయంలో ఆదోని ముందుందని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా జిల్లా కావాలని కోరిక ఉంది, ప్రజల కోరిక ఉంది కాబట్టి చేసేదానికి చంద్రబాబు నాయుడు చేతిలో, కూటమి చేతిలో ఉంది కాబట్టి చేయాలని చెప్పేసి కూడా గట్టిగా చెప్తా ఉన్నాం. ఏదున్నా ఇంతమంది కులమత భేదాలు లేకుండా కూడా రిలే నిరాశలో కూర్చోవడం జరుగుతుందని చెప్పేసి మనం అంతా చూస్తూ ఉన్నాం. ఎందుకంటే అందరి కోరిక ఉంది కాబట్టి ఈరోజు ఈ శిబిరానికి అందరూ వచ్చి మా సంఘీభావం తెలుపుతూ తర్వాత వాళ్ళ రిలే నిరాదీక్ష కూర్చోవడం జరుగుతుందని చెప్పేసి కూడా గమనించాలని చెప్పేసి నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఏదన్నా ప్రజల మద్దతు ఉంది, జిల్లా కావాలని పెద్ద కోరిక ఉంది, ఆ కోరిక నెరవేర్చాలనే ఉద్దేశంతోనే ఈరోజు అందరూ కూడా కలిసికట్టుగా పార్టీలకు అతీతంగా పనిచేస్తూ ఉండే విషయాన్ని కూడా అందరూ గమనిస్తూ ఉన్నారు. ఎందుకంటే జిల్లా అవసరం కాబట్టి జిల్లా అయితే ఏదో మంచి జరుగుతుంది, అభివృద్ధి అవుతుంది అని చెప్పేసి ఒక ఆలోచన ఉంది కాబట్టి అందరూ కూడా దీనికి మద్దతు పలుకుతూ రోజు వాళ్ళే స్వతహాగా వచ్చి రిలే నిరాదీక్షలో కూర్చొని జరుగుతామని చెబుతా ఉందని చెప్పేసి చెప్పడం జరుగుతాం. అందుకే ఏదున్నా కూడా చంద్రబాబు నాయుడుకి ఎప్పుడైనా కనువిప్పు కలగాల. త్వరలోనే 3 జిల్లాలు చేశాం. జగన్మోహన్ రెడ్డి 13 జిల్లాలు చేశారు, గుర్తుపెట్టుకోవాలా. మీరు ఇప్పుడు 3 జిల్లాలే చేశారు. ఈ 4వ జిల్లా ఏమి చేసినంత మాత్రం ఏం జరిగేది ఏమి లేదని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతుంది. 4 జిల్లాలు చేయాలి, 3 జిల్లాలు చేశారు కాబట్టి ఇంకో జిల్లా చేయాలని చెప్పేసి జిల్లా కోసమే పోరాటం కాదు, ఇప్పుడు జరిగిండే దానికి కూడా మెడికల్ కాలేజ్ కూడా మద్దతు తెలపండి అని చెప్పేసి నేను చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే ఆల్రెడీగా జిల్లా వచ్చే లోపలే మెడికల్ కాలేజ్ ఇక్కడ ఉంది కాబట్టి ఆ మెడికల్ కాలేజ్ కూడా మీరంతా కూడా సంఘీభావం తెలిపడానికి ఉండాలా. మీరు రిలే నిరాశ కూడా మెడికల్ కాలేజ్ గురించి మాట్లాడాలని చెప్పేసి నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఎందుకంటే ఇది పార్టీలకు అతీతంగా ఉన్నటువంటి పరిస్థితి కాబట్టి మీకు కూడా చెప్పడం ఏమంటే మెడికల్ కాలేజ్ కూడా ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు ఎవరు కూడా పేదోళ్ళు లేరా?
వాళ్ళ అభిమానులంతా కూడా ఈరోజు రేపు కాలేజ్ వచ్చిందంటే ఎంబీబీఎస్ చదవరా, లేకపోతే వైద్య పరంగా కూడా వాళ్ళు చేయించుకోరా అనేది కూడా గమనించాలి. ఎందుకంటే జిల్లా ఎందుకు అవసరం అంటా ఉన్నామంటే ఈరోజు 100 కిలోమీటర్లు పోవాలి. ఏ సమస్య వచ్చినా కూడా కలెక్టర్ ఆఫీస్ కానీ ఎస్పీ ఆఫీస్ కానీ ఎంత దూరం పోయి చాలా అవస్థలు పడేదానికన్నా ఇప్పుడు ఉండే పరిస్థితుల్లో ఆదోని 30 కిలోమీటర్లు, చుట్టుప్రక్కల ఉన్న నియోజకవర్గాలంతా కూడా 30 కిలోమీటర్లే. మంత్రాలయంకి 30 కిలోమీటర్లే, ఎమ్మిగనూరుకి 30 కిలోమీటర్లే, పత్తికొండకి 40 కిలోమీటర్లు, ఆలూరు 30 కిలోమీటర్లు. ఇవన్నీ దగ్గరలో ఉంటాయి కాబట్టి ప్రజలకు అందుబాటులో ఉంటారు కాబట్టి ఖచ్చితంగా జిల్లా చేస్తే సమస్యలు అనేది ఉంటుందని చెప్పేసి నేను చెప్పడం జరుగుతూ ఉంది. దీంతో పాటు ఉపాధి ఏదైనా వస్తుందేమో, ఇండస్ట్రీస్ ఏదైనా అవుతాయేమో చెప్పేసి ఆ ప్రజల కోరిక ఉంది. ఎందుకంటే గతంలో రెండో బాంబే అనే పరిస్థితి ఆదనుకున్నా ఆ రెండో బాంబే అనేది ఎక్కడికి పోయిందో కనపడడం లేదు ఇప్పుడు. అందుకే ఇండస్ట్రీస్ అన్ని బంద్ అయిపోయినాయి, జిన్నింగ్లు నడుస్తూ ఉన్నాయి. దీనికి తగ్గట్టుగా స్పిన్నింగ్ మిల్ ఏర్పాటు చేయాలా, అన్ని రకాలుగా రావాలని చెప్పేసి ఇండస్ట్రీస్ రావాలని చెప్పేసి కోరుకోవడం జరుగుతూ ఉంది. ఇవన్నీ కూడా ఇంప్రూవ్మెంట్లో భాగంగానే జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు మెడికల్ కాలేజ్ వచ్చింది కాబట్టి మనకు ఆదోని డెవలప్మెంట్లో భాగంగా కనపడతా ఉంది. మీరు చంద్రబాబు నాయుడు 14 ఏళ్ల పరిపాలనలో కూడా ఆదోనికి చేసింది ఏమీ లేదు. బైపాస్ రోడ్ రాజశేఖర రెడ్డి హయాంలో చేసాం, జగన్మోహన్ రెడ్డి హయాంలో మళ్ళీ బైపాస్ రోడ్ తీసుకొచ్చాం, డిగ్రీ కాలేజ్ తీసుకొచ్చాం, ఏదున్నా కూడా ఉర్దూ కాలేజ్ కట్టిస్తాం, రెసిడెన్షియల్ స్కూల్ కట్టిస్తాం ఉర్దూ, తర్వాత పాలిటెక్నిక్ కాలేజ్ కట్టిస్తాం, రామ్జల బాగా చేసాం. అన్ని రకాలుగా ఏదైనా కానీ మరి ఇప్పుడుండే పరిస్థితుల్లో అభివృద్ధి ఇది జరిగింది. కానీ ఆయన ఉన్నంత 14 ఏళ్ల పరిపాలన ఒక మెడికల్ కాలేజ్ తీసుకురాలేదు. ఇప్పుడు వచ్చిన దాన్ని కూడా ప్రైవేట్ పరం చేస్తామంటారు. ఇవన్నీ కూడా మంచివి కాదని చెప్పేసి దీని మీద ప్రతి వారం శ్రద్ధ పెట్టాలా, ప్రతి వారం ఆలోచించాలని చెప్పేసి కూడా నేను కోరుతా ఉన్నాను. జిల్లా ఎంత ఇంపార్టెంటో మెడికల్ కాలేజ్ కూడా అంతే ఇంపార్టెంట్ అని కూడా గమనించాలా అందరూ అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. దీంతో పాటు రెండు విధాలుగా మాట్లాడాలా, మెడికల్ కాలేజ్ ప్రైవేట్ పరం చేయరాదు, ప్రభుత్వ పరంగా నడపల్లా, దాంతోపాటు జిల్లా అనౌన్స్ చేయాలని చెప్పేసి మేము గట్టిగా కోరుతా ఉన్నాం. ఏదున్నా కూడా.